అదే మా అక్కయ్య గారు, ఆవిడ 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కనపడలేదు. ఎవరిని అడిగినా చెప్తారు. ఆవిడ దమ్ముంటే నాతో చర్చ కూడా రావచ్చు. ఈవేళ వచ్చి మొసలి కన్నీరులాగా మాట్లాడడం, ప్రభుత్వమే బురద జల్లుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే 23,356 మెట్రిక్ టన్నులు కాకినాడ జిల్లాకి అవసరం. ఒక 200-300 అటు ఇటులో 97,000 హెక్టార్స్ వరి, 37,000 హెక్టార్స్ హార్టికల్చర్ పంటలు. ఇది మన కాకినాడ జిల్లా యొక్క ఇది. దానికి అవసరమైంది 23,356 మెట్రిక్ టన్స్ డంప్ అయి ఉంది. డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మొన్నటికైతే 22,000 అయిపోయి 1000 ఉందా, 1000 కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. కొంతమంది రైతులు ఇక ఫ్యూచర్లో యూరియా దొరకదామని చెప్పి రెండోసారి వస్తున్నారు. అలాగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ 40,000 మెట్రిక్ టన్నులు మళ్ళీ తెప్పిస్తున్నారు, మళ్ళీ ఇంకోసారి వేస్తారు అన్నమాట. నేనేమడుగుతున్నానంటే గీతక్క గారిని, మీకు మాకు తేడా ఏంటంటే మీరు వచ్చిన ఎరువు అర్ధరాత్రి గారు దిగి అక్కడి నుంచి అక్కడికే మీరు స్లిప్లు ఇచ్చిన మీ కార్యకర్తలకు ఇచ్చుకొని బయటికి బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారు గీత గారు. మీరు మర్చిపోయి ఉంటారు. మీరు మర్చిపోయి ఉంటే అప్పుడున్న ఎమ్మెల్యేని అడిగితే ఆయన జ్ఞాపకం చేస్తారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే పారదర్శకంగా ఒక ఆధార్ కార్డు, ఒక పాస్బుక్ తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రివ్యూ తీసుకుని కలెక్టర్కి డైరెక్షన్ ఏమి ఇచ్చారంటే, ఆన్లైన్ చేసి ఈ క్రాప్లో ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు, ఇతనికి పిండి ఎంత అవసరం, ఆన్లైన్ అవసరం అయితే డోర్ డెలివరీ నెక్స్ట్ పంట నుంచి ప్లానింగ్ చేస్తారు. దీన్ని పట్టుకుని మీరు లేదు లేదు ఓకే అక్కయ్య గారు, లేదు గీతక్క గారు, మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో 10-20 మంది, చేబ్రోలులో ధర్నా చేసిన 20 మంది ఎవరైతే ఉన్నారో పాస్బుక్ ఆధార్ కార్డు తెమ్మని 10 నిమిషాలు ఇస్తారు. మీ చుట్టూ ఒక రైతు ఉంటాయి, ఎక్కడన్నా ఉంటే తెమ్మనండి. నేను కారులో దిగి మన గొల్లప్రోలు వెళ్తా దీని మీద పట్టుకెళ్తుంటే ఆపి అడిగాను. ఏమని చెప్పారు వాళ్ళు, మేము 270 ప్రభుత్వ రేటుకి కొనుక్కున్నామండి, భోగాపురం నుంచి ప్రతిపాదన నుంచి ఒకటి. అదే వీడియో ఉంది, వీడియో కూడా పంపిస్తాను. ఎంత చక్కగా జరుగుతుంది. అన్నదా రైతుని అవమానపరిచారు. మేము అవమానపరిచాము గీతక్క గారు? మీరు మీ ఎమ్మెల్యే పరిపాలన ఉన్నప్పుడు రైతుని ఎలా అవమానించారంటే, నీకు పంటకు 2 పంటలకు నీళ్ళు ఇవ్వం, పురుషోత్తపట్నం ఆపేస్తున్నాం, దిక్కున్నా కూడా చెప్పుకోమని చెప్పి ఎంపీ ఎమ్మెల్యే మీరు చెప్పారు, ఆపేశారు. మీ ఇద్దరి వలన 5 సంవత్సరాలు పంటలు సర్వనాశనం అయిపోయింది, పండే అప్పులు పాలైపోయారు. మీకు తెలియదు కదా, మీరు సంవత్సరానికి ఒకసారి చొప్పున 5 ఏళ్ళు వచ్చారు, గట్టిగా వస్తే 5 సార్లు. నేను అప్పుడు చెప్పేవాడిని, టీవీలో చూసుకోండి, అక్క కనపట్టలేదు.
మీరు ఈవేళ మాట్లాడడం ఆశ్చర్యకరంగా ఉంది. మీరు మోసం చేశారు రైతులు 5 సంవత్సరాలు. అలాగే మీరే మీ ఎమ్మెల్యే కలిసి మన ఏలేరు ప్రాజెక్టు పిఠాపురం నియోజకవర్గంలో 65% మనకు షేర్ ఉన్న ప్రాజెక్టులో నీళ్లు తాండవాకి దారాదత్తం చేశారు. అవునా కదా? మీరు రైతు గురించి మాట్లాడేటట్టు అక్క అవుతాడు. మీరు అక్కడ ఢిల్లీ ఏలేరు కూర్చుని మీరు రైతు గురించి మాట్లాడేటట్టు చాలా సిగ్గేస్తుంది మాకు. రైతులు కూడా నవ్వుకుంటున్నారు. రైతులు పొట్టగొట్టారు, పురుషోత్తపట్నం ఆపి పంటలను నష్టపరిచారు, కోట్ల రూపాయలు పోయింది. మరి అటువంటిది ఈవేళ మీరు మాట్లాడుతుంటే ఎలా? రెండోది, ఏలేరు ఆధునీకరణ రద్దు చేయించింది మీరు, మీ ఎమ్మెల్యే కాదా? వైసీపీలో దగ్గరుండి రద్దు చేశారు. మళ్ళీ టెండర్ పిలిపిస్తాను జగన్తో పెట్టి చెప్పించారు. ఎందుకు మోసం చేశారు రైతాంగాన్ని? ఇవన్నీ కూడా మీకు అడిగితే బాధగా ఉంటుంది. ఒకటి, పురుషోత్తపట్నం ఆపి కోట్ల రూపాయల నష్టం, అప్పుడున్న ఎంపీ గీత గారు ఎమ్మెల్యే కలిపి. రెండు, అప్పుడున్న ఎంపీ అప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఈ రైతులకి, ఈ నియోజకవర్గ ప్రజలకి ద్రోహం చేసి తాండవాకి కక్కుర్తి కోసం, డబ్బులు కక్కుర్తి కోసం పైప్ లైన్లు వేసి నీళ్లు తోడుకుంటే పోతారు మా పిఠాపురం అమ్మ. ఆ పిఠాపురం కూడా అన్నారు మీరు, మా పిఠాపురం అనలేదు, నేను అంటాను మా పిఠాపురం. ఆ పిఠాపురం వాళ్ళు పోతే పోతారు తాండవాకి వేసేయండి అన్నారు. ఆ బాధ్యులు మీరే ఎమ్మెల్యే, అవునా కదా? ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. మేము జగన్ గారితో మాట్లాడేస్తాం, ఆపేస్తామని. అలాగే ఏలేరు ఆధునీకరణ రద్దు చేయించింది అప్పుడున్న ఎంపీగా అక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే కాదా? రండి చర్చికి రండి ఇద్దరు. ఏంటి ఊరికే మాట్లాడుతున్నారు ఎవరు గారు? ఆయన టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడతాడు వర్మ ఏం చేసాడు అని, మీరు తమ్ముడు ఏం చేశాడు మీరు మాట్లాడుతున్నారు. అని చేత రైతునే ఆదుకున్నది పిఠాపురం నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీయే. మీ ప్రభుత్వ పాలనకు ముందు మేము అన్ని రకాలుగా తీసుకొచ్చాం. ఏంటి, ఎండిపోయే పొలాలకి పురుషోత్తపట్నం తీసుకొచ్చి చేసాం. ఎన్నిసార్లు చెప్పారని అనుకుంటే అనుకోవచ్చు. వాలంకలు వేసుకోలేకపోతుంటే స్లూయిసులు కట్టాం, ఫస్ట్ ఫేజ్ ఆధునీకరణ. దాని వెనకాల పోరాటం మా దగ్గర దగ్గర ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు పోరాటం తీసుకొచ్చాం. అవన్నీ మర్చిపోతే ఎలా మీరు? అలాగే ఆధునీకరణ గురించి పాదయాత్రలు ఇవి ఇవన్నీ చేసి మా ప్రభుత్వం వచ్చాక 160 కోట్లతో చంద్రబాబు పనులు మొదలెట్టాడు. దాన్ని రద్దు చేశారా లేదా మీరు? ఏలేరు నిండుకొండలా నీళ్ళు ఉంది పిఠాపురం కోసం అంటే దానికి తాండవ పంపడానికి ఇంత పై పెట్టి దానికి ఇది పెట్టి పంపించారు 600 కోట్లు కాంట్రాక్ట్ కోసం. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు ఈవేళ మొసలి కన్నీరు కార్చకండి. ఎక్కడ కూడా ఈవేళ పురుషోత్తపట్నం ఇచ్చాం మేము గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి పంట పొంగి పొరులుతూ పండుతుంది. మీరేమో ధాన్యం కొంటే సంవత్సరం టైము, మేము కొంటే 30 నుంచి 40 రోజుల లోపల మేము పేమెంట్ చేసాం. ఇది మీకు మాకు పరిపాలన తేడా. మీరు మీ రైతు, మీరు వర్షం వచ్చినా ఎలా వచ్చినా మీ మానాన్ని మీరు పడండి, మేము వర్షం వస్తే టార్పాలను ఇచ్చాం రైతులు.
ఇన్ని రకాలుగా చేసుకుంటున్నాం. ఎక్కడ కూడా ఈ జిల్లాలో పిండి అన్నది ఎక్కడ ఇబ్బంది లేదు. కొంత లైన్ ఉంది, లైన్ ఉన్న మాట వాస్తవం, అది కాదని అన్నాం. నువ్వు లైన్ ఉండకూడదు, నేను ఒక్కడెళ్తే రావాలంటే మరి నేను మరి మీ జగన్ దగ్గర 6 గంటలు నిలబడేవారు మీరు వెంటనే. మళ్ళీ ఆయన పబ్జీ ఆడుకుంటే దొబ్బేయండి అని వాడు అందరినీ ఎమ్మెల్యేని. అవన్నీ మర్చిపోతే ఎలాగా? ఇది రైతులకి సిస్టమేటిక్గా ఇస్తున్నాం. ఆధార్ కార్డు, పాస్బుక్ తీసుకుని టోకెన్ ఇచ్చేసి మొన్నాడు వచ్చి తీసుకోమంటున్నారు, ఒకరోజు సాయంత్రం వచ్చి తీసుకోమంటున్నారు. సిస్టమ్ అది. మీరు మా బ్లాక్ మార్కెట్కి అలవాటు పడ్డారు కాబట్టి అక్కే మీకు లారీలు పట్టుకుని ఇచ్చేస్తే ఇంకెవడో ఉన్నాడు కదా. ఆర్బీకేలో ఎరువులు లేవురా అప్పారా ఎందుకురా అక్కడికి అనేసరికి ఎవడో వెళ్ళడు కదా. ఇక్కడ వచ్చేసరికి చంద్రబాబు ఎరువులు పంపించాడు, ఎరువులు ఉన్నాయి రెండే తెచ్చుకుందామని ఇక్కడికి వస్తున్నారు. అది తేడా అక్క గీతక్క మీకు మాకు. మీరు అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యేలు ఈ నియోజకవర్గాన్ని ముంచేశారు, రైతులు సర్వనాశనం చేశారు. మీరు ఎక్కడ చర్చ పెట్టినా నేను చర్చికి రావడానికి సిద్ధం. అంచేత ఎక్కువ మాట్లాడకండి. ఇప్పుడు కూడా దగ్గర దగ్గర సంవత్సరం అయింది తమరు కనపడి, మళ్ళీ ఇంకా 7-8 నెలలు కనపడతారు. అది అలా అలా పై పైన అలాగా పక్షి తిరిగినట్టు తిరగడం తప్పితే ప్రజల కోసం పనిచేసింది లేదు. మీకు అనేసరికి పిఠాపురం అనేసరికి పొన్నూరు మీద బాధ్యత మీకు ఎలా ఉంటుందో తెలుసు కదా. అంచేత నన్ను అనవసరంగా మీరు అంటే నేను 10 సార్లు అనవసరం. అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా చెప్తున్నా. మొన్న ఆయన ఇంటర్వ్యూలో నా గురించి కూడా మాట్లాడాడు. అది నువ్వేం చేసావు నేనేం చేసావు అంటే నేను చేసిందంతా చాలా ఉంది, అన్నీ చెప్పాల్సి వస్తే చెప్తే కళ్ళంటే నీళ్లు కార్చుకుని ఏడుస్తారు అందరూ, అసూయతే ఏడుస్తారు. ఎందుకంటే ఇక్కడ నా కుటుంబం, నా నియోజకవర్గం, నా ప్రజలన్నీ 24 గంటలు నేను కష్టపడి పనిచేశాను గీతక్క. మీకు ఇలా కొమరగిరి సైట్లో ఎంపీ ఎమ్మెల్యే కలిసి 100 ఎకరాలు ఆ టైంలో ప్రపోజల్లో కూడా నా పేరు ఉంటుంది రాసుకోండి. ఎస్ఈజెడ్ పెట్టుకుంటే అదృష్టాన్ని మీ టైంకి వచ్చేసరికి అక్కడ నుంచి రిలీజ్ అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఎందుకు అమ్మేశారు ఇక్కడ నుంచి కాకినాడ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి పిఠాపురం భూమి 100 ఎకరాలు చెప్పాక? అప్పుడు ఎమ్మెల్యే మీరు చెప్పండి సమాధానం. డబ్బులు అమ్మి పడేశారు. ఇవాళ మత్స్యకారులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ రోడ్లు అంట, రోడ్లు తెగిపోయి. మీరు చేసిన పనికి ఆ వేళ 100 ఎకరాల్లో కూడా కోనపాపపేట చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో అక్కడ హామీ ఇచ్చారు. కోనపాపపేట, మూలపేట, ఉప్పాడ, అమీనాబాదు, మాయాపట్నం, ఇంకా కొత్తపల్లి దగ్గర కొమరగిరి గ్రామం, ఇట్లా అన్నింటినీ కలిపి పట్టాలు ఇస్తా అన్నారు. వాళ్ళందరూ పొట్టకొట్టి మీరు కాకినాడ వాళ్ళకి ఇచ్చారు. మరి మీరే అక్కడ ఆదుకునేది ప్రజల్ని. మీ ఎమ్మెల్యే మీరు 2019-24, నేను ఇందులో 14, 19 అంటే సవరించండి. 19, 24 మీరు పరిపాలించింది, మీ పరిపాలన అది 19, 24 నేను క్లారిటీగా ఇస్తున్నా. మీరు చేసిన అన్యాయం అక్కయ్య గారు, గీతక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే పురుషోత్తపట్నాన్ని ఆపేసి కోట్ల రూపాయలు రైతాంగానికి, పిఠాపురం రైతాంగానికే కాకుండా 4 నియోజకవర్గ రైతాంగాన్ని నష్టపరిచారు, కోట్లు నష్టపోయింది. Point number 1. Point number 2, Yeleru ఆధునీకరణ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది 19, 24లో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా రద్దు చేశారు. లెటర్ ఇచ్చారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి, ఏలేరు దగ్గర పని లేదని. మేము ఎందుకు ఇచ్చాం? పండడానికి పురుషోత్తపట్నం ఇచ్చాం, ములక్కండా ఉండడానికి ఏలేరు కన్నా కొండకాలు సొంతగడ్డ తెచ్చాం. తెచ్చి ఏం చేశారు? రద్దు చేశారు. మీరే చేశారు. అప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ 19, 24 మధ్యలో ఎవరుంటారు? మూడు, ఇంకా గొడవైంది. పిఠాపురంలో నీరుంటే ఎంత పోత పోనీ, ఇల్లు గొడవ మనకెందుకు? ఓట్లు వేసారు, నెగ్గాం, అయిపోయాయి, ఇంత పని లేదు. ఏం చేశారు? అన్నిటికంట పిఠాపురం రైతుల గుండెల్లోకి ఇంత పైపు గుచ్చి, అదే ఏలేరు ప్రాజెక్టు. రైతుల గుండెలు అంటే ఏలేరు ప్రాజెక్టు. పట్టుపై నీకు కావాల్సిన నీళ్ళు ఎన్ని కాలుతారు పట్టుపండు తాండవం అని చెప్పి ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు రెండు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఈ మూడింటికి సమాధానం చెప్పండి. మీరు ఊరికే చెప్పేస్తారు, నేను ఏం చేసేసా, నన్ను అమ్మ ఆయనమ్మ ఏదో యూట్యూబ్లో ఇంటర్వ్యూలో ఆయన విమర్శిస్తాడు, మీరేమో అక్కయ్య గారు మీరు విమర్శిస్తారు. అంచేతంటే వాస్తవాలు మాట్లాడండి. ఇవి వాస్తవాలు. వీటి మీద చర్చకి రావడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడున్నా వస్తాం. అక్కయ్య గారు వచ్చేటప్పుడు పట్టుచీర కూడా పట్టుకోవాలి. అది అంచేత అంతకు మించి తప్పుడు సంకేతాలు ఇవ్వకండి. ఈరోజు ఈ జిల్లాకు కావాల్సింది 97,000 హెక్టార్స్ వరి, 37,000 హార్టికల్చర్ కావాల్సింది 23,356 మెట్రిక్ టన్స్. ఆ పిండి జిల్లా మొత్తానికి డిస్ట్రిబ్యూషన్ అయింది. ఇంకా కావాలితే ఎక్స్ట్రా వస్తుంది. రైతులు ఏమో పిండి దొరకదాం అన్నట్టు భయాందోళనలో కొంచెం రెండోసారి మూడోసారి తీసుకుంటున్నారు. అంచేత ఎక్కడ జరగట్లేదు. చేబ్రోలులో ధర్నా చేసిన వాళ్ళని నేను చెప్పాను, మీకు సవాల్ విసిరాను, ఎవరికి ఎరువు లేదో పాస్బుక్ ఆధార్ కార్డు పట్టరండి, 10 నిమిషాల్లో ఎరువు ఉంటుందని. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రైతులు ఎవరు లేరనుకోండి, ఒకవేళ ఏమైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటే మీరు మాకు ఆఫీస్ పంపిస్తే మేము ఎరువులు అరేంజ్ చేస్తాం. అంతేగాని రైతులు లేకుండా మీ లీడర్లు కూర్చుని మమ్మల్ని తిట్టడం కాదు. రైతులు హ్యాపీగా ఉన్నారు అన్ని రకాలుగా. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎప్పుడు రైతుకి వెన్నెముకగా ఉంటుంది. మీరు కనీసం ధాన్యానికి డబ్బులు ఇచ్చేవారు ఆ సంవత్సరం బట్టి మేము 30 రోజుల నుంచి 40 రోజులు ఇస్తాం. ఇది చంద్రబాబు కూటమిలో ముఖ్యమంత్రి నాయకత్వం. ఏంటమ్మా ఇవన్నీ తెలుసుండి, ఎందుకు అబద్ధాలు ఇవన్నీ మాట్లాడడం? మీరు అసలు ఎప్పుడన్నా తిరిగి ఉంటే పిఠాపురం అక్కయ్య గారు మీకు ఏమన్నా తెలుస్తుంది. 5 సంవత్సరాలుగా 5 సార్లు వచ్చాయి, ఏం తెలుస్తుంది? నిరంతరం ఉండాలి ప్రజల్లో, ఉంటే తెలుస్తుంది. ఎక్కడున్నారు మీరు? ఉన్నా ఏం చేశారు మీరు? ఎమ్మెల్యే ఎంపీలు ఏదో శుభ్రంగా మట్లు చెరువులు ఈ పనిలో బిజీగా ఉండేవారు. ఏదైనా ప్రజలకు అందుబాటులోకి వచ్చారా మీరు? చేతంటే దయచేసి మమ్మల్ని కెలకండి, మీ పని మీరు చేసుకోండి. ఒకడు యూట్యూబ్లో తెలుగుతారు 1924లో తమ్ముడు తమ్ముడు అని ఈవిడ గెలుగుద్ది,
జగనన్న కాలనీలో చర్చకు జగనన్న కాలనీలు
ఒకడేమో 13-14లో ఏం చేశారు, తాతలకు మూతికి మీసాలు రాశారా, మూతికి నెయ్యి రాశారు, ఇంకోటి గెలుపుతాడు. నన్ను కెలికితే చంద్రబాబు అభివృద్ధి 2014-19 చెప్తే ఎవరు తట్టుకోలేరు, నిద్ర పట్టదు. అదే అభివృద్ధి ఇక్కడ ఉంది ఈ నియోజకవర్గంలో. 80% రోడ్లు వేసాం గ్రామాల్లో. అప్పుడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మా రోడ్ల మీద నడిచేవారు, సిగ్గుపడుతున్నామని చెప్పేవారు, కనీసం బ్యాలెన్స్ పూర్తి చేయలేదు. అది వాళ్ళ చరిత్ర, వైఎస్ఆర్సీపీ నాయకుల చరిత్ర. దయచేసి వాస్తవాలు మాట్లాడని మేము కూడా స్వాగతిస్తాం. నమస్కారం. గారు 19-24లో మీరు ఎంపీ, ఇంకో గారు ఎమ్మెల్యే, మీరిద్దరు నన్ను యూట్యూబ్లో తిడుతున్నారు. నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొడవల్లో సైట్లు ఇచ్చారు, 8 కిలోమీటర్ల అవతల చందుత్తూరు అక్కడికి వెళ్ళాలి, చేబోలు అక్కడ వెళ్ళాలి, 8 కిలోమీటర్లు. ఎక్కడైనా గ్రామాల్లో సైట్లు ఇస్తే, గ్రామాలను చేర్చి సైట్లు ఇస్తే ఆ కుటుంబం, గ్రామస్తులు, ప్రజలు ఆరోగ్యం బాగోపోయినా మంచి చెరుకు ఉంటారు. మీరు అందరూ కలిసి దగ్గర దగ్గర 50-60 కోట్లు స్కామ్ చేశారు. 2019-24లో ఉన్న ప్రజాప్రతినిధులు పిఠాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర 50 కోట్లు స్కామ్ చేశారు. కొమరగిరి సైట్లు కానించి, పిఠాపురం టౌన్ సైట్లు కానించి, పిఠాపురం టౌన్ సైట్ అయితే నేను కూర్చుంటే పుల్లెట్ చూపించాను మీ ఇద్దరికి. బాబు 19-24 ఎమ్మెల్యే ఎంపీ గారు పుల్ల పెట్టి చూపించాను, నేను మునిగిపోతున్నాను అందులో. ఇన్ని చేశారు మీరు ఆ ఒక్కటం. ఎవరికన్నా ఒక సైట్ సవ్యంగా ఇచ్చారా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గ్రామానికి దగ్గరలో ఇస్తా ఉన్నారు. అది సంగతి. కొమరగిరి లేఅవుట్ 100 ఎకరాలు కాకినాడ దారాదత్తం చేశారు. ఈవేళ అందులో మిగిలిన సైట్లు సుబ్బంపేట, కొత్తపట్నం, బర్మా కాలనీ, ఉప్పాడ ఏరియాకి ఇస్తా ఉంటారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ పెట్టేసుకుని తలక నిండా చేసిన స్కామ్లన్నీ పెట్టేసి మమ్మల్ని తిడితే ఎవడో ఊరుకునేది లేదు, చేసేది లేదు. మీరు ఎక్కడో బయట నుంచి వస్తుంటారు, 6 నెలలకు ఒకసారి వచ్చేసి తిట్టేసి పోదామంటే కుదరదు. నమస్కారం అక్క.